హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఒక పులావ్ ఐటమ్ అనమాట. చిట్టి ముత్యాల రైస్తో చికెన్ వేసి చాలా బాగుంటుంది. ముందుగా నేను చికెన్ అయితే ఒక హాఫ్ కేజీ అనమాట అండి. దాంట్లో ఫ్రై కూడా తీసేసుకున్నాను పక్కకి. కొంచెం కారం, పసుపు, ఉప్పు అయితే వేసి దాని తర్వాత కొంచెం ఆనియన్, ఒక టమాటో, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసి మిక్సీ పట్టాను. మనం గరం మసాలాకి తెలిసిందే కదా, కొంచెం జీడిపప్పు, పుచ్చపప్పు, ధనియాలు, చెక్క, మొగ్గ, యాలుక్కాయలు వేసాను అనమాట. అది పేస్ట్ ఆడినమాట అండి, పచ్చి మసాలా అది కూడా వేసి కొంచెం పెరుగు అయితే వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకొని కొంచెం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అది కూడా ఫ్రై కూడా యూస్ చేస్తాను. తర్వాత వచ్చేసి మనం చిట్టి ముత్యాల రైస్ ఒక హాఫ్ కేజీ ఉంటుందన్నమాట అండి. ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, గ్లాస్కి రెండు గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదండి, ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక నేను కుక్కర్ అయితే యూస్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసానండి. ఒక టేబుల్ స్పూన్ అయితే నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక స్టార్ పువ్వు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం మనం చెక్క, ఒక మూడు యాలక్కాయలు వేసుకున్నాను, లవంగాలు వేసుకున్నానండి. అంటే కొంచెం తక్కువగానే స్పైసీ తక్కువగానే వేసుకున్నాను నేను. రాతి పువ్వు, కొంచెం జాపత్రి వేసుకున్నానండి. జాజికాయ కూడా కట్ చేసి వేసుకున్నాను. చూసారు కదా, కొంచెం షాజీరా వేసుకొని మొత్తం కొంచెం ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, నేనైతే ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను అనమాట. కారం అయితే కొంచెం తక్కువగా ఉండాలని. తర్వాత వచ్చేసి ఆనియన్, ఒక ఆనియన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అది కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి, చిట్టి ముత్యాల రైస్. తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాను నేను. కొంచెం ఆఫ్ అయ్యి వేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ముక్క అయితే మగ్గే వరకు కొంచెం సేపు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత అయితే పెట్టుకోండి. అది కొంచెం వాటర్తో బాగా ఉడుకుతుందనమాట అండి. తర్వాత వచ్చేసి నేను చూసారు కదా, ఈ విధంగా అయిపోయిందనమాట. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం ఏంటంటే దీంట్లో చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా అయితే చేశాను, పులావ్ టైప్ అనమాట అండి. తర్వాత వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ అదైతే వేసేసుకోవాలండి. దీంట్లోనే వేసుకొని కొంచెం సేపు అయితే ఆ ఆయిల్కి మొత్తం పట్టేటట్టు, చికెన్కి పట్టేటట్టు కొంచెంసేపు అయితే ఉంచుకోవాలన్నమాట. బాగుంటుంది అనమాట అండి టేస్ట్. ఇలా అయితే కలుపుకొని తర్వాత కొంచెం గరం మసాలా అనమాట అండి. అంటే నేను ఈ బిర్యానీ మసాలాకి ప్రిపేర్ చేసింది అనమాట అండి. అది కూడా వేసేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. వేసుకొని మనం గ్లాస్కి రెండు గ్లాసులు అయితే వాటర్ అయితే వేసేసుకున్నాను.
వేసుకొని కొంచెం సేపు అయితే సాల్టు అన్నీ చూసుకొని చెక్ చేసుకొని కొంచెం అయితే ఉప్పుగా ఉండాలి వేసుకొని మనం ఒక టూ విజిల్స్ అయితే వేయించుకున్నానండి నేను. టూ విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా అయిపోతుంది. చూసారు కదా, నేను చూపిస్తాను. పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుంది అనమాట అండి. చాలా చక్కగా ఉడికిందనమాట అండి. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట అండి. మనకి చాలా చాలా టేస్ట్ వస్తుంది చికెన్తో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.